తొందరలోనే రాష్ట్ర మహిళలకు శుభవార్త. సో ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్న రేవంత్ రెడ్డి సర్కార్. అవును, కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్న రేషన్ కార్డు ఉండి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సాయం చేస్తాం, నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లోకి వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పుడు దానికి సంబంధించి వీరందరికీ కూడా దానికి సంబంధించి ఈ డబ్బులు ఈ పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారన్నమాట. ముఖ్యంగా ముందుగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత మిగిలిన వారందరికీ ఇల్లు మిగిలిన వారి వివరాలన్నీ కూడా సేకరించడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి రెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా వారి ఖాతాలకి ప్రతి నెల కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి తొందరలోనే అమలైతే చేయబోతున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. సో అందువల్ల telangana మహిళలందరికీ కూడా ఇది ఒక good news అని చెప్పుకోవచ్చు. తొందరలోనే మీకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మీ ఖాతాలకు అయితే వస్తూ ఉంటాయి. ఈ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ రాగానే వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.